సంపత్ బాబు ఎక్స్క్యూజ్ మీ జోకులు చాలు ఆడింది చాలు ఈ రోజు నుంచి మనం క్రికెట్ ఆడదాం ఎలా ఆడాలో అలా బయద పోయా సంపత్ మీ కోచ్ని ఈ రోజు నుంచి గెట్ కరణ్ లైన్ అని ఇంట్రొడ్యూస్ యర్ సెల్ఫ్ కమోన్ కమోన్ ఇన్ లైన్ కార్తీక్ రూల్ నంబర్ వన్ నో సెల్ ఫోన్ రేపటి నుంచి గ్రౌండ్ లో షార్ట్ త్రీ థర్టీ కలా ఉండాలి

అమ్మా ఇది క్రికెట్ ట్రైనింగ్ నేను యాక్షన్ అంటే అంతా పరిగెట్టాలి నేను పరిగెట్టడం ఏంట్రా బాబు ఒక్క రౌండ్ కే ప్రాణం పోయేటట్టుంటే ఐదు అంటాడు ఎలా రా లేట్ గా వస్తే పదట ఆయన ఒక్కడైతే మనం ఎంతమంది ఉన్నాం రైట్ త్రీ థర్టీ షార్ప్ రేపు చూపిద్దాం మన యూనిటీ ఎంత అందరం ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ గా వెళ్దాం ఓకే గాయస్ త్రీ ఫార్టీ ఫైవ్ టెన్ రౌండ్స్

గైస్ వచ్చరా కాదు సార్ రెస్ట్ కావాలా సార్ ప్లీజ్ సార్ ఒక్కటర్ సార్ అందరికన్నా రెండు రౌండ్లు ఎక్కువ పరిగెత్తండి మీకు పన్నెండు నిమిషాలు రెస్ట్ ఇస్తాను ఓకేనా పరిగెత్త నిన్న మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ కి చాలా చాలా థ్యాంక్స్ బాయ్స్ సో నెక్స్ట్ వన్ వీక్ వరకు మీ క్రికెట్ ఉండదు ఓన్లీ రాని చెప్తాను లెట్స్ కో ఏంటిరా కుంటున్నావేంటి మీ కోచ్ బాగా పరిగెత్తిస్తున్నాడా ఏంటి హౌ ఆ హలో చెప్పండి ఇప్పుడు ఆల్ రైట్ మీరు ఓ పని చేయండి ఓ టూ డేస్ నిమ్మా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా ఇలా అయితే ఎలాగండి మనం ప్రిన్సిపల్ కంప్లైంట్ చేద్దాం ఆ మాత్రం పరిగెత్తని పర్వాలేదు అంటే ఐదు రౌండ్లు అమ్మా అంటే పది రౌండ్లు అయ్యో అంటే ఇంకెన్ని రౌండ్లు రెండు వారాలుగా ఒక్క సినిమా కూడా చూడలేదురా చూ ఏదో ఒకటి చేయాలిరా ఇలా ఎన్ని రోజులని లేదు బే ఈ రోజు ఏజ్ చేద్దాం ఎంతకాలం కూర్చున్నాడు రా అరే ఎవరు మాట్లాడతారు రా అమ్మో నన్ను వదిలేనురా బ్లడ్ కోవర్డ్స్ మేము ఆఫ్టర్నూన్ బాయ్స్ ఏంటి వెయిటింగ్ మొదలుతామా చూడే ఇది అంతా నచ్చట్లేదు సార్ ఎస్ సార్ మమ్మల్ని అందరం ఇలా పరిగెత్తిడం రెండు వారాలు అవుతుంది ఇప్పటిదాకా బ్యాట్ కూడా పట్టుకొని లేదు ఊరికే పరిగెత్తిస్తున్నారు మేము రేస్ గుర్రాలం కాదు సార్ టాలెంట్ ఉన్న క్రికెటర్లో మేము రోజు ప్రాక్టీస్ చేస్తాం కానీ ఇది మరీ టూ మచ్ ఎస్ సార్ టు మచ్ ఎస్ సార్ అరే మీరు ఇంతకాలం చేసింది పనికి మళ్ళీ ప్రాక్టీస్ పనికొచ్చే ప్రాక్టీస్ చేస్తేనే మీలో సత్తా ఉందో లేదో తెలుస్తుంది అంటే మళ్ళీ సత్తా లేదా నీలో నిజంగా సత్తా ఉంటే ఇరవై రౌండ్లు పరిగెత్తమంటే ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి ఇండియన్ టీం కి సెలెక్ట్ అయిన ప్లేయర్స్ కంటే ఇండియాలో టాలెంటెడ్ ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు వాళ్ళు ఎందుకు సెలెక్ట్ అవ్వరు కోచింగ్ సరిగ్గా లేక మా టాలెంట్ ఎందుకు పనికిరాదు అనుకుంటే వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి సిద్ధాంత్ నాకు టాలెంట్ ఉన్న స్టార్స్ ఉంటే చాలు డిసిప్లిన్ ఉన్న ప్లేయర్లు కావాలి సో అవసరం అయితే నువ్వు అన్నట్టు నేను వేరే ప్లేయర్స్ ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఓకే ఈ స్కూల్లో మీరు ఎవరిని కావాలంటే వాళ్ళని తీసుకున్న టీం ని తయారు చేసుకోండి మనం మ్యాచ్ ఆడదాం మీ టీం గెలిస్తే మీరు చెప్పినట్లు మేము వింటాం కానీ మేం గెలిస్తే మేము డీల్ జీ నిజంగానే మనము ఆ కుర్రాళ్ళు షూరా షూర్ సార్ ఇప్పుడు వాళ్ళకు గోల్ ఏర్పడింది దాన్ని సాధించడానికైనా కలిసి కష్టపడతారు ఓకే కోచ్ ఈ విషయంలో నువ్వెన బాసు లెట్స్ డూ ఇట్ థ్యాంక్ యూ సర్ హే హాయ్ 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 సంపత్ సార్ అన్నాళ్ళకి అన్నాళ్ళకి కోచ్గా చేరావట కదా నేను లో ఉన్నాను ఇదిగో కుర్ర లో మై బెస్ట్ స్టూడెంట్ సంపత్ అని చదువు గిదువు అన్నిట్లో సూపర్ వారం రోజుల నుంచి ఇప్పుడు దాకా వంద సార్లు చెప్పారు సార్ ఏం సంపత్తు ఎప్పుడు గ్రౌండ్ లోనేనా అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని కలవచ్చు మమ్మల్ని గ్రౌండ్ లోకి లాగడానికి వచ్చాను సార్ మన స్కూల్ పిల్లలతో మన స్టాఫ్ క్రికెట్ మ్యాచ్ ఆడాలి మ్యాచ్ నేనా ఇంతకు ముందు ఇలాగే ఇరికిచ్చి నువ్వు కొట్టిన షాటు తగిలిన చోటు నేను మర్చిపోలే అయినా క్రికెట్ ఆడితే పిల్లలు తెలివేలా పెరుగుతుందండి మరేనా గిరిగారు పిల్లలు తెలివితే పెరిగినా పెరగకపోయినా కనీసం మీ తెలివితేటలన్నా పెరుగుతాయి కదండి పిల్లల గురించి మనకెందుకండి మనకు మంచి బ్రేకే కదా సార్ మూతో ముక్కో బ్రేక్ కాకపోతే అదే చాలు పతాంజలి గారు డోంట్ వరీ ఓకే చెప్పేయండి స్పిరిట్ అయితే అందరికీ ఓకే కదా మరి అంజలి గారు మీరు నేను నేను ఎంకరేజ్ చేయడం వరకు ఆల్ రౌండ్ అండి పర్ఫెక్ట్ మరి మీరు ఏ టీం ఎంకరేజ్ చేస్తారు మీరు ఎటుంటే అంతే కదా సూపర్ నేను మ్యాథ్స్ టీచర్ కమ్ వైస్ ప్రిన్సిపల్ పేరు మధు మీరు సంపత్ కదా ఎందుకో ఇప్పటిదాకా దూరం నుంచి చూడడం తప్ప కలవడం కుదరలేదు నేను ఎక్కువగా క్లాస్ లోనే ఉంటాను నేను మీ గురించి విన్నాను నేను ఎక్కువ గ్రౌండ్ లో ఉంటాను మరి ఇలా వచ్చారు మన టీచర్స్ అందరం క్రికెట్ మ్యాచ్ ఆడబోతున్నాం అవును మీరు బోల్రా బ్యాట్స్మెనా సారీ నేను బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిని ఓ ఆల్రౌండరా వద్దులండి మీరు ఆడితే మేము ఆగలం కోపం వచ్చింది ఉన్న ఒక ఆల్రౌండర్ అలిగేసాడు కాబట్టి బ్యాటింగ్ బౌలింగ్ నేనే చేసేస్తాను సార్ ఏమంటావు సంపత్ షూర్ సార్ అదేదో ఆడేద్దాం పదండి సార్